సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్డు పక్కన సిద్దిపేట నుండి హైదరాబాద్ వెళ్లే రహదారిలో రింగ్ రోడ్డు పక్కన ఎడమవైపు శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన కేంద్రం దాదాపు 6 నెలల క్రితం ఏర్పాటు చేశారు. మంగళవారం అన్నదాన సత్రం ఫౌండర్ బండారు రాంప్రసాద్ రావు ఆహ్వానం మేరకు బ్రాహ్మణ అన్నదాన సత్రాన్ని సందర్శించిన గజ్వేల్ మాజీ ఉపసర్పంచ్ నంగునూరి సత్యనారాయణ, లయన్ దొంతుల సత్యనారాయణ ఈ సందర్భంగా నిర్వాహకులను అభినందించి శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం మేనేజర్ వల్లాల రమేష్ బాబును శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ అన్నదానం మహాదానమని బ్రాహ్మణ ఉచిత అన్నదాన సత్రం ఏర్పాటు అభినందనీయమని, విశాలవంతమైన ప్రదేశంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన వస్తువులతో రుచికరమైన అన్నం అందజేస్తూ బ్రాహ్మణులకు ఒక మంచి నిత్యాన్నదాన సత్రం ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రముఖ వ్యక్తి అయినటువంటి బండారు అంటేనే దానికి విలువ తెచ్చినటువంటి మా బండారు రామ్మోహన్ రావు గారి కుటుంబం నుంచి బండారు రాంప్రసాదరావు గారు శ్రీ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన క్షేత్రాన్ని మా ప్రజ్ఞాపూర్ రిమ్మన్గౌడ్ సిద్దిపేట హైదరాబాద్ రూట్లో ప్రజ్ఞాపూర్ రిమ్మన్గౌడ్ మధ్యలో HP petrol bunk ఎదురుగా బ్రాహ్మణ సేవా సత్రాన్ని ఏర్పాటు చేసి అల్లము వెల్లుల్లి ఎలాంటి ఉల్లిపాయలు లేకుండా బ్రాహ్మణుల భోజనాన్ని ఏర్పాటు చేసి వచ్చే పోయే బ్రాహ్మణులకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము ముందు వచ్చి మేము అన్నం ఇక్కడ భోజనం చేస్తామని చెప్తే ఓ 15-20 నిమిషాలలో అన్నము ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడము చాలా సంతోషము. ఎన్నో అన్నదాన సత్రాలు ఉన్నాయి కానీ ఎందుకంటే ధర్మపురి కానీ కొండగట్టు కానీ కాళేశ్వరం కానీ ఈ రూట్లో తిరిగేవారికి వచ్చేవారికి పోయేవారికి వర్గల్ సరస్వతి టెంపులే కానీ నాచారం లక్ష్మీనరసింహస్వామి టెంపులే కానీ ఇక్కడ యాదగిరి గుట్టకు పోయేవారికి కానీ ఈ మధ్యలో అన్నదాన సత్రం ఉంటే బాగుంటుందని మా రాంప్రసాద్ గారు ఏది చేసినా చాలా ఆలోచనతోటి చేయడం జరుగుతుంది. ఇంత మంచి సత్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి
ఇక్కడ ఏంటంటే ఇది ఒక 5.5 మంత్స్ అవుతున్నది. ఇది సత్రం స్టార్ట్ చేసి అందరి బ్రాహ్మణులకు నియోగి అంటే ఇప్పుడు బండారు రాంప్రసాదరావు ఫౌండరు, అతను ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అంతకుముందు కూడా ఈయన స్టేట్ ప్రెసిడెంట్, బ్రాహ్మణ నియోగి సంఘానికి ప్రెసిడెంట్. దానికి ఇప్పుడు ఇక్కడ అన్నం పెట్టే వాళ్ళు ఎవరు లేరు దాదాపుగా. ఈ నేషనల్ హైవే రోడ్కు దాదాపుగా ఎక్కడికి అంటే మంతిని, ధర్మపురి ఆ రూట్లో నుంచి వచ్చే హైదరాబాద్ టు అక్కడికి పోయే వాళ్ళు ఇక్కడ భోజనాలు లేవు కనుక బ్రాహ్మణులకు వెల్లుల్లి, ఉల్లిగడ్డ, అల్లం ఇవన్నీ లేని మీల్స్ మేము పెడుతున్నందుకు మేము సంతోషిస్తున్నాం. వాళ్ళు కూడా మమ్మల్ని బాగానే ఉన్నదని చెప్తున్నారు. ఇక్కడ వంట ఆయనను రాము అని వంట ఆయన పెట్టినాం, ఆయన కూడా బాగానే చేస్తున్నాడు. వచ్చిపోయే వాళ్ళు రోజు 10, 12, 8, 9, 6, 2 ఒక్కరు కూడా వచ్చి తింటున్నారు. ఇక్కడ గెస్ట్ రూమ్ కూడా ఉన్నది, అంటే రెస్ట్ రూమ్ కూడా ఉన్నది. ఆ రెస్ట్ రూమ్లో భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఇది బాగానే నడుస్తున్నది.
అందుకని సంతోషంగా ఈ విషయాన్ని చెప్పినందుకు సంతోషిస్తున్నాను. ఈ సత్రం అనేది ఈ మధ్యలో ఎక్కడ లేదు. ఈ ఉచిత అన్నదాన సత్రం అనేది ధర్మపురి మంత్రి నుంచి ఇక్కడ ఈ మధ్యలో హైదరాబాద్ వరకు కూడా ఎక్కడ లేదు. హోటల్స్ ఉన్నాయి కనుక వాళ్ళు చాలా మంది వస్తున్నారు, తింటున్నారు, సంతోషపడుతున్నారు. మాకు సంతోషం, అందరు వచ్చి తింటే అంత మాకు సంతోషం కనుక మాకు కూడా సంతోషంగా. నా పేరు వల్లాల రమేష్ బాబు.